హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మ్యాంగోతో రెండు రకాల జ్యూస్ చేసుకుందామండి. Two types of juice mango. ఈ ఫ్లా మ్యాంగో ఫ్లేవర్ ఒకటి మ్యాంగోతో ఎలా చేయాలో మనం వీడియోలో సింపుల్గా చూద్దామండి. పెద్ద అన్నీ మన ఇంట్లో ఉన్న మన చేతికి అందుబాటులో ఉన్న వాటితోనే ఇలా స్పెషల్గా చేసిస్తే ఇంటికి గెస్ట్లు వచ్చినా ఇలా వెరైటీగా చేసేవచ్చు. ఇంకా మన పిల్లలకు కూడా ఇలా వెరైటీగా చేసిస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతారండి. ఇంకా ఈ వేసవికాలంలో నీరస పిల్లలు ఆటలాడి అలసిపోతారండి. ఇలా డ్రింక్స్ ఎక్కువగా మనం చేసిస్తే వాళ్ళు అలా అలసిపోకుండా ఉంటారు. ఎక్కువ శాతం వాటర్తో జ్యూసులు, డ్రింక్స్ ఎక్కువ తాగాలి. డ్రింక్స్ అంటే మళ్ళీ బయట డ్రింక్స్ కాదండి, ఇలా మన హోమ్ మేడ్ డ్రింక్స్. చూద్దాం ఒకసారి ఇది ఎలా చేయాలో చూడండి. ముందుగా ఒక గిన్నెలో సబ్జా గిన్నెలు వేసుకోండి. సబ్జాలు ఒంటికి చలువ చేస్తాయి, అందుకని తప్పనిసరిగా వేసుకోవాలని కాదు, మంచిది వేసుకుంటే ఉపయోగం ఉంటుంది, అందుకని వేసుకోవాలి. రెండు మామిడికాయలు, కొంచెం పుదీనా, ఒక నిమ్మకాయ నేను ఈ డ్రింక్స్కి వాడేవన్నమాట. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కొంచెం రసం మామిడికాయ అండి, ఇది చిన్న రసం మామిడికాయ, ఇంకా బంగినపల్లి కాయలతో అయినా చేసుకోవచ్చు. ఈ సీజన్లో ఇప్పుడు రసం మామిడికాయలు కాబట్టి నేను రసం మామిడికాయతో చేస్తున్నాను. ఈ రసం మామిడికాయను కొంచెం రసం తీసుకోవాలి. అది మనం మన ఇంట్లో ఎంతమంది మెంబర్స్ అయితే ఉంటారో దాన్ని బట్టి మనం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు షుగర్ యాడ్ చేశాను నేను. అలాగే కొద్దిగా పుదీనాని ఇలా కొంచెం నలుపుకొని వేసుకోవాలి. పుదీనా కూడా మన హెల్త్కి మంచిది. ఇప్పుడు దీన్ని మొత్తం పంచదార మెల్ట్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. తర్వాత నిమ్మకాయ స్లైసెస్ని ముక్కలు చేసి ఇలా వేసుకోండి. రసం కాదు, ఓన్లీ ఫ్లేవర్ రావాలి. తర్వాత ఒక స్పూన్ సబ్జాలు, ఇవి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసినాక చూడండి ఎలా తిక్కుగా ఉందో, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో బాగా చిల్ కూలింగ్ నీళ్ళు, ఐస్ వాటర్ పోసుకోండి, లేదా నార్మల్ వాటర్ పోసుకొని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు.
ఇలా నిమ్మకాయని రసం రాకుండా ఆ ఫ్లేవర్ ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లో వేసేసుకోవటమే, అంతే అండి. ఇది ఒక టైప్ ఆఫ్ మ్యాంగో జ్యూస్. దీనికి మనం నిమ్మకాయ, పుదీనా స్పెషల్ అన్నమాట. ఇలా పైన కొద్దిగా మ్యాంగో జ్యూస్ వేసుకొని ఒక చిన్న పుదీనా రెమ్మ పెట్టుకొని అలా కొంచెం సబ్జాలు యాడ్ చేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది. చూసారా? వావ్, సూపర్ టేస్టీ అయిన మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది మ్యాంగో మస్టో కూడా అనొచ్చు. బాగుంది కదండి. కొత్తగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా స్పెషల్గా మనం ఏమైనా చేసిస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా వాళ్ళకి మనం వాళ్ళ హెల్త్ని కాపాడేది మనమే కదా. ఇప్పుడు మనం రెండో రకం జ్యూస్, దీనికి ఒక మ్యాంగోని బాగా రసం తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో మామిడికాయ రసం తీసేసుకొని చూసారా, మొత్తం ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పీచులు పీసులుగా లేకుండా చూసారా, దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది జ్యూసర్ జార్. ఇది లేని వాళ్ళు నార్మల్ జ్యూసర్లో అయినా వేసుకోండి, నార్మల్ మిక్సీ గిన్నెలో అయినా వేసుకోండి. తర్వాత మన స్వీట్కి సరిపడా పంచదార వేసుకోవాలి. నేను ఒక త్రీ స్పూన్స్ వేసాను. ఇది పాల ఐస్ గడ్డండి, ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. మెత్తని మన జ్యూస్ని మళ్ళీ ఒక మిక్సీ బౌల్లో వేసుకొని ఇందులో కొంచెం ఐస్ వాటర్ వేసుకోండి. థిక్గా ఉంది కదా, పలుచగా అయినా చేసుకోవచ్చు అనుకుంటే కొంచెం కూలింగ్ నీళ్ళు పోసుకుంటే పలుచగా ఉంటుంది. ఇలా వేసుకొని కలుపుకోవాలి.
చూసారా? ఇప్పుడు ఇది ఒక గ్లాస్లోకి ఒక స్పూన్ సబ్జాలు వేసుకొని మన జ్యూస్ని అలా గ్లాసులో వేసి సర్వ్ చేసి ఇచ్చేస్తే పిల్లలు ఈ డ్రింక్ కూడా మామిడికాయలు తినండిరా తినండిరా అంటే తినరండి. ఇలా జ్యూస్ చేసేవండి, తప్పనిసరిగా తాగుతారు. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తారు. చూసారు కదా, పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి, మన ఇంటికి వచ్చే గెస్ట్లకైనా ఇలా ఇలా చేసేవండి, బాగా హ్యాపీ ఫీల్ అవుతారు. మామిడికాయ చాలా మంచిదండి, మనకి ఈ సీజన్లోనే వస్తుంది కాబట్టి ఇలా మనం చేసుకొని ఇస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మన ఫ్యామిలీ చాలా బాగా లైక్ చేస్తారు. చూసారు కదండి వీడియో. మన మ్యాంగో జ్యూస్ నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank for watching. Bye.